Guys, welcome back to Telugu fight tips. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి roundhouse kick. Roundhouse kick ఎలా చేయాలి, రౌండ్హౌస్ కిక్ యొక్క యూజెస్ ఏంటి, రౌండ్హౌస్ కిక్ యొక్క మిస్టేక్స్ ఏంటి, ఎలా మనం రౌండ్హౌస్ కిక్ పర్ఫెక్ట్ గా చేయొచ్చు, మనం ప్రాక్టీస్ లో ఎలా చేయాలి, బ్యాగ్ మీద ఎలా చేయాలి, ప్యాడ్ మీద ఎలా చేయాలి, ఈ రోజు మీకు ఫుల్ డీటెయిల్స్ అని రౌండ్హౌస్ కిక్ గురించి నేను ఇప్పుడు ఇస్తున్నాను. Stay tune fighters. ఇప్పుడు రౌండ్హౌస్ కిక్ లోకి వెళ్ళిపోదాం. First basic number 1 or step 1 ఏంటంటే స్టాన్స్. స్టాన్స్ ఎలా చేయాలి అంటే లెగ్ ఓపెన్ చేసి లెగ్ వెనుకలు పెట్టి క్రాస్ 45 డిగ్రీస్ పెట్టి గార్డ్ పెట్టుకొని స్టాన్స్ తీసుకోవాలి. మీరు కిక్ కొట్టేటప్పుడు మీకు ఫస్ట్ గార్డ్ అవసరం లేదు, గార్డ్ని మనం తీసేసి కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. రౌండ్హౌస్ కిక్ ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది చూడండి. This is roundhouse kick. Okay, roundhouse కిక్ని మనం ఇలా చేస్తాం. ఇప్పుడు ఈ కిక్ని మనం రావడానికి ఏం చేయొచ్చు అంటే ఫస్ట్ బేసిక్ ఏంటంటే flexibility. That means first side situps చేయాలి. చూడండి, ఇలా మీరు సైడ్ సిటప్స్ అనేది చేయాలి. సైడ్ సిటప్స్ చేసేటప్పుడు మీ హీల్ అనేది లిఫ్ట్ ఉండాలి, మీ కాఫ్ మజిల్ అనేది మ్యాట్కి టచ్ కావాలి. స్టార్టింగ్ చేసేటప్పుడు మనకి ఇది మొత్తం టచ్ కాదు, ఏదైతే పార్ట్ ఉందో ఈ పార్ట్ అంతా టచ్ కాదు. బట్ మీరు వరీ అవ్వద్దు, జస్ట్ కీప్ ప్రాక్టీసింగ్. మీకు ఫ్లెక్సిబుల్గా అవుతున్న కొద్దీ బెటర్ అవుతుంది. So every day before doing kicks do at least 25 side situps. 1 2 like this. Do at least 25 side situps each leg. That means total 50 side situps you have to do. 50 side situps కంటే తక్కువ చేస్తే మీ ఫ్లెక్సిబిలిటీ అంత మంచిగా రాదు. ఆఫ్టర్ సైడ్ సిటప్స్ ఏం చేయాలంటే లెగ్ రైజెస్. బ్యాక్ సైడ్ ఉన్న లెగ్ని మీరు లిఫ్ట్ చేసి ప్రాక్టీస్ చేయాలి. బోత్ లెగ్స్ కూడా 25 25, that means total of 50 leg raises చేయాలి. Next outer. So outer మీరు నెక్స్ట్ ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ఇలా బోత్ లెగ్స్ 25 25 అవుటర్ అనేది మీరు ప్రాక్టీస్ చేయాలి. నెక్స్ట్ ఇన్నర్ లెగ్ వెనకలు పెట్టి లెగ్ అనేది రొటేట్ చేసి సర్కిల్ ఫామ్ చేయాలి. ఇలా మీరు 25 each side and total of 50 reps అనేది మీరు చేయాలి. And last and final back leg raises. ఇలా వెనకలకి మీరు లెగ్ రైజింగ్ అనేది చేయాలి. Each leg 25 25 total 50 reps మీరు చేయాలి. ఇలా చేశాక మీ బాడీ అనేది వామ్ అవుతుంది. At the same time muscles కూడా అలవాటు అవుతుంటుంది. సో ఫ్లెక్సిబుల్గా కూడా అవుతుంటారు కాబట్టి మీ కిక్స్ అనేది 1-2 months 3 months తొందరగా నేర్చుకోవడానికి యూజ్ అవుతుంటుంది. కానీ ఇవన్నీ మీరు స్కిప్ చేసి సైడ్ సిటప్స్ 10 10 చేసి are leg raises 10 10 ఇలా చేసి మీరు తగ్గించుకొని నెంబర్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు కిక్స్ అనేవి అంత మంచిగా రాకపోవచ్చు. ఓకే, ఎవరికైతే ఫ్లెక్సిబిలిటీ ఉందో వాళ్ళు చేయగలుగుతారు, ఫ్లెక్సిబిలిటీ మంచిగా లేని వాళ్ళు చేయలేరు. 25 side situps, 25 leg raises, outer inner ఇవన్నీ చేసేసరికి సార్ ఇక్కడికే టైం అయిపోతుంది, ఇక్కడికే నేను అలసిపోతున్నాను, నేను చేయలేకపోతున్నా అంటే దాని అర్థం ఏంటంటే మీరు మీ స్టామినా లెవెల్స్ని ఇంప్రూవ్ చేయాలి అండ్ మీ ఫ్లెక్సిబిలిటీ అంతా కూడా ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేయాలి, మీ స్ట్రెంత్ అనేది ఇంప్రూవ్ చేయాలని అర్థం. సో ఎప్పుడైతే మీరు బిల్డ్ చేస్తారో బేస్మెంట్, నెక్స్ట్ అంతా మీకు ఫ్రీగా ఉంటుంది. మీరు బేస్మెంట్ మంచిగా బిల్డ్ చేయకుండా ప్రాక్టీస్ చేస్తే మీకు నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా స్ట్రాంగ్ హార్డ్గా అవుతుంటుంది అనమాట. ఇప్పుడు రౌండ్ కిక్లోకి వెళ్ళిపోదాం. బేసిక్ ఎలా చేయాలంటే స్టాన్స్ తీసుకుంటారు మీరు, legs cross 45 degrees angle. Okay, step 1 is lift your legs side. Leg అనేది మీరు సైడ్కి లిఫ్ట్ చేయాలి. స్టెప్ 2 is లెగ్ను లేపి దీన్ని హారిజెంటల్గా మనం పెట్టాలి. స్టెప్ 1 లిఫ్టింగ్, పైకి లేపాలి. స్టెప్ 2 is దీన్ని హారిజెంటల్గా పెట్టాలి. దీన్ని హారిజెంటల్గా పెట్టే ప్రాసెస్లో మన ఫుట్ అనేది రొటేట్ అవుతుంది, అది మీరు గమనించాలి. This part. Okay, lift, rotate and make it horizontal. Okay, step 3 ఏంటంటే lift, rotate horizontal and then jump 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 and position. Okay, same left leg back పెట్టినా అంతే. Step 1 is to lift, step 2 ఏమో హారిజెంటల్గా పెట్టాలి, ఫుట్ రొటేట్ చేయాలి. స్టెప్ 3 ఏమో జంప్ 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 చేసి సేమ్ పొజిషన్లో మళ్ళీ మీరు లెగ్ని పెట్టాలి. ఇలా మీరు బోత్ లెగ్స్ అనేది 1 వీక్ వరకు ప్రాక్టీస్ చేస్తే మీకు మంచి పొజిషన్, అండర్స్టాండింగ్ అన్నీ వస్తుంటుంది. ఇప్పుడు కిక్ ఇలా లిఫ్ట్ చేసి పైనుంచి కిందికి వస్తుంది, అలా రావట్లేదు, నా హిప్ రొటేట్ అవ్వట్లేదు అంటారు. Because వాళ్ళు ఇలా హారిజెంటల్ పెట్టడమే చాలా మందికి రాదు. వాళ్ళు చేయాల్సింది కూడా అంతే, side situps, leg raises, outer inner ఇవన్నీ బాగా చేయాలి వాళ్ళు కూడా. ఇప్పుడు నాకు ఇలా రావట్లేదు, నాకు ఇంతే వస్తుంది అని అంటే జస్ట్ ప్రాక్టీస్ లైక్ this. మీకు హైట్ ఎక్కువ వస్తే నాలాగా practice like this, whichever way it is, ఎలా వస్తే అలా ప్రాక్టీస్ చేయండి. So try to improve every day. Lift, rotate, jump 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 and same position, come to the same position. ఇది బేసిక్ రౌండ్ కిక్ అనేది ఎలా ప్రాక్టీస్ చేయాలో నేను చెప్పాను. ఇది బేసిక్స్ అనమాట. ఇక్కడ నుంచి మీకు ఫండమెంటల్స్ అనేవి బిల్డ్ అవుతుంటాయి రౌండ్ కిక్ ఎలా చేయాలి. ఎందుకంటే మీరు రౌండ్ కిక్ చేసేటప్పుడు ఫుట్ రొటేషన్ ఉంది కదా, ఈ కింద ఫుట్ రొటేషన్ చూసారా? ఈ ఫుట్ రొటేషన్ జరగడానికి మీరు ఇప్పుడు జంప్ చేస్తున్న ఈ ప్రాసెస్ అంతా కూడా హెల్ప్ అవుతుంటుంది దీన్ని కండిషనింగ్ చేయడానికి. అండ్ లెగ్ లిఫ్ట్ చేసి పైనుంచి కిందికి కొట్టడానికి ఈ లెగ్ అనేది లిఫ్ట్ చేసి హోల్డ్ చేసాం కదా, ఈ హోల్డింగ్ పాయింట్ అనేది ఇక్కడ స్ట్రెంగ్త్ని బిల్డ్ చేయడం ఆర్ ఫ్లెక్సిబిలిటీని అక్కడ యూస్ చేయడం, ఇదంతా మీకు అలవాటు అవుతుంటుంది. సో ఎవ్రీ బేసిక్ కూడా మీకు అల్టిమేట్గా ఒక మంచి రౌండ్ కిక్ ఇవ్వడానికే డిజైన్ చేయబడింది. సో ఏ స్టెప్ కూడా మిస్ చేయకుండా నేను చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ పోతే మీకు డెడ్ ఈజీగా నార్మల్ రౌండ్ కిక్ కాదు, the best round kick అనేది వస్తుంటుంది. అలా కాకుండా మీరు స్కిప్ చేసి మీ ఓన్ మెథడ్స్లో చేసుకుంటే మేబీ మీ ఇష్టం, మంచిగా రావచ్చు రాకపోవచ్చు. బట్ నేను చెప్పిన ప్రాసెస్లో నేను చెప్పిన రెప్స్ మీరు చేసుకుంటూ పోతే రౌండ్హౌస్ కిక్ అనేది the best roundhouse kick is guarantee, it's guarantee 100% వస్తుంది అనమాట. అది నేను చెప్పేది. మీరు 100% కావాలంటే నేను చెప్పినట్టు చేయండి, లేదంటే మీ ఇష్టం. ఇప్పుడు రౌండ్హౌస్ కిక్ని మనం బేసిక్గా ఎలా చేయాలో తెలుసుకున్నాం. నెక్స్ట్ కొంచెం ఓకే, ఒక ఫ్రీ రౌండ్హౌస్ కిక్, ఒక ఫ్లెక్సిబుల్గా ఒక రౌండ్హౌస్ కిక్ని ఎలా చేయాలో సెకండ్ స్టెప్లో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏం లేదు, వెరీ వెరీ సింపుల్. ఏంటంటే సేమ్ పొజిషన్ తీసుకుంటారు. ఇందాక మీరు చెప్పినట్టు లిఫ్ట్ చేసి టర్న్ చేసి ఇట్లా జంప్ చేసి వెనకలు పెట్టే ప్రాసెస్ అయిపోయింది. అది ముందు step, before step, the basic step. ఇప్పుడు కొంచెం బెటర్ స్టెప్ని చెప్తున్నాను. Same take the position, lift your leg, kick up to down. 3 points మీరు గుర్తుపెట్టుకోవాలి. పాయింట్ నెంబర్ 1 వచ్చి ఫుట్ రొటేషన్. కింద ఫుట్ మాత్రమే అబ్జర్వ్ చేయండి. Observe only the downward foot. కింద ఫుట్ మాత్రమే మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే ఫుల్ రొటేషన్. కిక్ కొట్టేటప్పుడు ఫుట్ రొటేట్ కావాలి, ఫుల్ రొటేషన్ అనేది కావాలి. నా అబ్జర్వ్ చూడండి, ఫుల్ రొటేట్ అవుతున్నాను, ఫుల్ రొటేషన్, ఫుల్ రొటేషన్ అయ్యాను. థర్డ్ పాయింట్ వచ్చి కిక్ కింద నుంచి పైకి వెళ్లకుండా, లైక్ తైక్వాండో are కరాటేలో చేసినట్టు అలా వెళ్ళకుండా Muay Thai roundhouse. Muay Thai roundhouse అంటే పైనుంచి కిందికి, కిక్ పైకి వెళ్ళి పైనుంచి కిందికి. ఓకే, మీకు అర్థమవుతుందా? కింద నుంచి పైకి చేయకుండా మనం పైనుంచి కిందికి. ఓకే, మీకు అర్థమవుతుందా? అబ్జర్వ్. అదర్ సైడ్ కూడా same, foot rotation, full rotation, kick up to down, పైనుంచి కిందకి. ఈ 3 స్టెప్స్ అన్ని కూడా మీరు చేస్తే మీకు ఒక మంచి రౌండ్ కిక్ 100% వస్తుంది. Okay, so just practice. 1, change other leg, change other leg, change other leg. Fighters, ఈ రౌండ్ కిక్ టాపిక్ మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఫైటర్స్, ఇలాంటి మరీ ఇన్ని వీడియోస్ చేయడానికి, ఇంకా మంచి వీడియోస్ చేయడానికి, మీకు మంచి ఫైట్ టిప్స్ నాలెడ్జ్ అంతా నేను షేర్ చేయడం కోసం మీరు నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే కింద ఉన్న నెంబర్కి Google Pay, PhonePe or Paytm ఏదైనా కానీ మీరు చేయొచ్చు. మీరు ఫీజు అనేది పే చేసి మీ సపోర్ట్ని నాకు తెలపండి.